వివాదాలకి మారుపేరు Ramgopal varma. అయితే ఆయన ప్రస్తుతం వివాదం చేయకుండా కేవలం పొగడ్తలతో ముంచెత్తారు. ఎవరినో కాదు, నందమూరి Mokshagnaని. వివరాలకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటో ఏదైనా ఉందంటే అది కేవలం నందమూరి బాలయ్య కుమారుడు Mokshagnaది. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం నందమూరి బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ ఫోటో ఒక రేంజ్లో ఉంది. ఇక చిన్న నుంచి పెద్ద వరకు అందరూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. మోక్షజ్ఞ చాలా అద్భుతంగా ఉన్నారంటూ, ఇండస్ట్రీని దున్నేస్తారు అంటూ చాలామంది చిన్న యాక్టర్ల నుంచి పెద్ద యాక్టర్లు కూడా ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇక Ramgopal varma ఊరుకుంటారా? ఎవడ్రా నువ్వు, ఇప్పుడే సోషల్ మీడియాని దున్నేస్తున్నావు, ఇక ఇండస్ట్రీని కూడా దున్నేస్తావు అంటూ అద్భుతమైన కామెంట్లు చేశారు. మోక్షజ్ఞ కోసం అద్భుతమైన కథను రెడీ చేస్తున్నారు నందమూరి బాలయ్య. గతంలోనే ఆదిత్య 369 సీక్వెల్ చేయాలని ఆయన పట్టుపట్టారు. కరోనా కారణంగా ఆ సినిమాని రిలీజ్ చేయలేదు. అయితే దానిలోనే మార్పులు చేర్పులు చేసి ఇప్పుడు తన కుమార్తెలే నిర్మాతలుగా కొత్త సినిమాకి శ్రీకారం చుట్టారు. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళనుంది.